చిత్తూరు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. విద్యానికేతన్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిపై ప్రిన్సిపల్, లెక్చరర్ విచక్షణారహితంగా దాడి చేశారు. బయట 100 రూపాయలకు విక్రయించే మెటీరియల్ కొనుగోలు కళాశాలలో 500 వసూలు చేస్తున్నారని ప్రశ్నించినందుకు ఈ దారుణానికి ఒడిగట్టారు. తీవ్ర గాయాల పాలైన విద్యార్థి హఫీజుల్లాను తోటి విద్యార్థులు ఆసుపత్రికి తరలించారు. హఫీజుల్లా తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
అలాగే మాదేరా జరిగేది అని చెప్పి బాగా పట్టుకొని బాగా కొట్టేసినాడు సార్ వానికి. నా బిడ్డ హాఫీజుల్లా విద్యానికేతన్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. బుక్స్ ఏమో తీసుకొని రమ్మని చెప్పినారు. అది బయట అడిగితే 100 రూపీస్ ఉంది. వీళ్ళు స్కూల్లో అంతా 500 వసూలు చేస్తూ ఉన్నారు. ఎందుకు సార్ 500, నేను 100 రూపాయలకే తెచ్చుకుంటాను అంటే ఎగ్జామ్ రాండేది ఈరోజు అని చెప్పి బెదిరించినారు. ఎగ్జామ్ నువ్వు ఈడే తీసుకోవాలా అని చెప్పి, లేదు సార్ నేను బయట తీసుకుంటాను అన్నాడు. అందువల్ల బయట వచ్చేస్తా అంటే ఇంకొకసారి పిలిచి లోపల పిలుచుకొని పోయి రేపు మేము చెప్పినట్లేనా ఇక్కడ మాదేరా జరిగేది అని చెప్పి బాగా పట్టుకొని బాగా కొట్టేసినాడు సార్ వానికి. కంటికి బాగా దెబ్బ తగిలింది, ఒళ్ళంతా గాయాలైనాయి. మళ్ళీ బట్టలన్నీ చించేసినారు. మళ్ళీ ఇట్లా జరుగుతుందని వాని తమ్మునికి చెప్పే కొందరికి వాని తమ్ముడు కూడా వచ్చి నా ముందే మీరు మాట్లాడతావని చెప్పి నా తమ్ముని వాని తమ్ముడు కూడా పట్టుకొని కొట్టేసినారు. ఇద్దరు పట్టుకొని కొట్టినారు, బాగా కొట్టినారు. అందువల్ల మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. విద్యానికేతన్ కాలేజీ, మదనపల్లి రోడ్డు, పుంగనూరు. నా బిడ్డ హాఫీజుల్లా.